ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఐదు వందల ఇరవై ఒకటవ నామం, ఎనిమిది అక్షరాల నామం ఆజ్ఞాచక్రాబ్జ నిలయ. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం ఆజ్ఞాచక్రాబ్జ నిలయాయ నమః అని చెప్పుకోవాలి. ఆజ్ఞాచక్రము యొక్క మధ్య ప్రాంతంలో నివసించిన తల్లి అని చెప్పి దీనికి అర్థం. ఈ ఆజ్ఞాచక్రం ఎక్కడుంటుంది? ఆజ్ఞాచక్రం అనే పద్మం నందు ఉన్నటువంటి తల్లి అని మనం దీనికి అర్థం చెప్పుకుంటున్నప్పుడు అసలు ఈవిడ స్వరూపం ఏంటి? ఆవిడ సిద్ధమాత. ఇప్పుడు మనం చెప్పుకుంటున్నటువంటి ఈ ఆజ్ఞాచక్రం చాలా విశేషమైంది. దీనికి త్రిపురాస్థానం అని కూడా పేరుంది. ఇక్కడ నుంచి పైకి ఇక కాల వ్యవస్థ అనేటటువంటిది ఉండదు. ప్రపంచమంతా కూడా కాల వ్యవస్థకు బద్ధమైనటువంటిదే. ఆజ్ఞాచక్రానికి కిందంతా కూడా కాల వ్యవస్థ, ఆజ్ఞాచక్రానికి పైభాగమంతా కూడా కాలాతీత వ్యవస్థ. అంటే శివశక్త్యైక రూపిణీ తత్వం. నిజానికి ఆజ్ఞాచక్రం అనేది కూడలి స్థానం. ఈ కూడలి స్థానం ఖండత్రయ, మండలత్రయ, కూటత్రయాల యొక్క కూడలి. కూటత్రయ మంత్రంలో మూడు కూటాలు చెప్పుకున్నాం. ఖండత్రయంలో సూర్య, చంద్ర, అగ్నిఖండాలను చెప్పుకున్నాం. వీటన్నిటి యొక్క కూడికైనటువంటిది ఇక్కడ ఇడా, పింగళ, సుషుమ్నల యొక్క సంగమ స్థానం కూడా ఈ ఆజ్ఞాచక్రాన్ని మనం చెప్తాం. అందుకే దీనికి త్రిపురాస్థానం అని చెప్పి చెప్తున్నారు. ఇది గర్భస్థ పిండంలో ఉన్నటువంటి శిశువుకి ఆరవ నెల, ఇక్కడ నుంచి ఆరవ నెలకు సంబంధించినటువంటి వ్యవస్థ అంతా కూడా ఏర్పడుతూ ఉంటుంది. ఇక్కడి నుంచి మనం ఇక చంద్రమండల విషయంగా చెప్పబడుతోంది కనుక సాధనలో ఒక క్రమంలో బిందువుని ధ్యానించడం కూడా ఇక్కడ కనబడుతుంది. అంటే ఈ ఆజ్ఞాచక్రం అనేది కనురెమ్మల మధ్యలో ఉన్నటువంటి ఈ ఆజ్ఞాచక్రాన్ని అక్కడ దృష్టిని కేంద్రీకరించి మనం కనుక ధ్యానం చేస్తే త్వరగా మనకి సాధన సిద్ధస్వరూపంగా లభిస్తూ ఉంటుంది. దీని పేరే ఆజ్ఞ. అంటే సమస్త ఇంద్రియాలని మనం ఇక్కడి నుంచి కంట్రోల్ చేయొచ్చు. అంతఃకరణ శక్తికి కేంద్రం ఆజ్ఞాచక్ర స్థానం, ఇది కూడలి స్థానం కనుక అటు పరమాత్మకి ఇటు ప్రపంచానికి ఉన్నటువంటి అనుసంధానం ఇక్కడ తెలుస్తోంది. అందుకే ఈ సాధన వద్దనే ధ్యానం చేయాలి. ఈ స్థానం వద్ద మనం చేస్తున్నటువంటి ధ్యానం ఏదైతే ఉందో ఈ స్థానం వద్దనే మనం బొట్టు పెట్టుకోమంటారు. కరెక్ట్గా ఆజ్ఞాచక్రంలోనే బొట్టు పెట్టుకుంటే దాని కిరణాలు పైన ఉన్నటువంటి స్థానాలకి కింద కాలాతీత వ్యవస్థకి కింద ఉన్నటువంటి కాల కాల వ్యవస్థకి కూడా అనుసంధానంగా చైతన్యాన్ని చూపిస్తూ ఉంటుంది. మనం నుదుటిన బొట్టు పెట్టుకోవటం అన్నది చాలా విశేషమైనటువంటి విధానం. ఎర్రగా మెరుస్తున్నటువంటి ఈ ఆజ్ఞాచక్రంలో ఉన్నటువంటి బొట్టుకి సూర్యకిరణాలు తొందరగా ఆకర్షించబడతాయి. ఇలా తొందరగా ఆకర్షించబడిన సూర్యకిరణాల ద్వారా మనలోకి సూర్యకిరణాల యొక్క ప్రసార శక్తి చేరి మొత్తం శరీర వ్యవస్థ అంతా కూడా చైతన్య స్వరూపంగా మారుతుంది. అందుకే మన వాళ్ళు చెప్తారు, అరే నుదుటిని బొట్టు పెట్టుకోరా, మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా పిల్లలైనా వృద్ధులైనా ఎవరైనా సరే ఆజ్ఞాచక్రంలో ఉన్నటువంటి కుంకుమ సూర్యకిరణాలని ఆకర్షించుకొని మనలో శరీరంలో చైతన్యాన్ని అది బాగా ఇస్తూ ఉంటుంది. ఆ బిందువే ఇక్కడ ప్రధానంగా చెప్పబడుతుంది. ఇక్కడ నుంచి పైభాగమంతా చంద్రమండల వ్యాపకత్వానికి సంకేతంగా భస్మధారణ, ఊర్ధ్వపుండధారణ ఇవన్నీ మనం పెట్టుకుంటూ ఉంటాం. ఇదంతా పైన నుదిటి పైనుంచే అన్నీ పెట్టుకుంటూ ఉంటాం. ఇదంతా దైవ వ్యవస్థ, కాలాతీత వ్యవస్థ. ఈ ఆజ్ఞాచక్రానికి కింద ఉన్నదంతా కూడా కాలానికి లోబడిన వ్యవస్థ, కాల వ్యవస్థ. ఇది ప్రధానంగా మనం గుర్తుపెట్టుకోవాలి. యోగ శాస్త్రాన్ని, మంత్రశాస్త్రాన్ని ఆధారంగా చేసుకున్న ఉన్నదంతా కూడా ఇక్కడే ఉంది. చెరిపేసుకొని తిరగడానికి శాస్త్రం అక్కర్లేదు, పెట్టుకొని ఉండటానికే శాస్త్రం కావాలి. అందుకే ఆజ్ఞాచక్రంలో ఎప్పుడూ కూడా తిలకధారణ, కుంకుమధారణ అనేది ఖచ్చితంగా ఉండి తీరాలి. ఇది మన సంప్రదాయం, హిందూ మతం దీన్ని మనకి అందించినటువంటి ఒక గొప్ప వ్యవస్థ. కాబట్టి ఈ ఆజ్ఞాచక్రం పద్మంలో ammavaaru నివసిస్తోంది. ఈ ఆజ్ఞాచక్రంలో నిలయ అని చెప్పి మనం ఈ నామానికి మనం అర్థంగా చెప్పుకుంటున్నాం. ఓం ఐం హ్రీం శ్రీం ఆజ్ఞాచక్రాబ్జ నిలయాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.